Amaravati ప్రాంతంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయాన్ని తెల్లవారుజామున సిఆర్డిఏ అధికారులు కూల్చేశారు. మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు, సిఆర్డిఏ అధికారులు ఉదయం 5:30కు బుల్డోజర్లు, ఎక్స్కవేటర్లను పెట్టి నిర్మాణంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయాన్ని కూల్చేశారు. అధికారుల వర్షన్ ఏంటంటే ఇది అనుమతులు లేకుండా కట్టారు, అలాగే ఇది ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ల్యాండ్, ఆ గత ప్రభుత్వ హయాంలో కారు చౌకగా దీన్ని లీజుకు పొందారు, అందువరకు కూల్చేశామనేది వైఎస్ఆర్ అధికారుల వర్షన్. అయితే వాస్తవానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్షన్ ఇందుకు భిన్నంగా ఉంది. వారు చెప్పేది ఏంటంటే ఫ్రైడే రోజే హైకోర్టుకి వెళ్ళాము దీనిపైన, ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ కేంద్ర కార్యాలయానికి సిఆర్డిఏ నోటీస్ రావడంతో హైకోర్టుకి వెళ్తే హైకోర్టు కూల్చవద్దని చెప్పినా కూడా కోర్టుకు సెలవులున్న సమయంలో, అది కూడా తెల్లవారుజామున రహస్యంగా ఎందుకు కూల్స్తున్నారు అని చెప్పేది వైసీపీ వాదన. సో ఈ వాదనలో కోర్టులో ఉంది కనుక ఆటోమేటిక్గా ఇది కోర్టు దాకా పోతుంది. నిజంగానే హైకోర్టు కనుక కూల్చవద్దు అని స్పష్టమైన ఆదేశాలు ఇచ్చినాక కూడా అధికారులు కూలిస్తే అది ఖచ్చితంగా కంటెంప్ట్ ఆఫ్ కోర్టు అవుతుంది, కోర్టు ధిక్కార నేరం అవుతుంది. ఆ హైకోర్టు ఆర్డర్ నేను చూడలేదు కనుక నేను కామెంట్ చేయలేను. కానీ నిజంగానే కోర్టు స్పష్టమైన ఆదేశాలు ఇస్తే మాత్రం ఆదేశాలకు భిన్నంగా కూల్చివేస్తే కోర్టు ధిక్కార నేరం కింద వైసీపీ హైకోర్టును మూవ్ చేయొచ్చు. బట్ ఏదైనా ఇందులో ఒక పని చేయడం రైటా రాంగా కన్నా ఆ పని చేసిన తీరు కూడా కీలకం. అంటే న్యాయం ఇవ్వడమే కాదు, న్యాయము ఇచ్చినట్లుగా కూడా కనబడాలి అనేది మన న్యాయ సూత్రాల్లో ఒక ముఖ్యమైన సూత్రం. జస్టిస్ ఇస్తే సరిపోదు, ఇచ్చినట్టు కనబడాలి కూడా. అందువల్ల ఇక్కడ ఆప్టిక్స్ అనేది చాలా కీలకమవుతుంది. ఏమిటి ఆప్టిక్స్? సో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కొద్ది రోజులు మాత్రమే అయింది. అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం, ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన తెల్లవారే ఈ ఇన్సిడెంట్ జరిగింది. సో అలాగే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్లు పదే పదే మేము కక్ష సాధింపుకు వెళ్ళము, రాజకీయ కక్షలతో మాకు పని లేదు, మేము ఒక కొత్త పాలన ఇస్తాం, ప్రజల అభివృద్ధిపై మాత్రమే కేంద్రీకరిస్తాం అంటూ చెప్తూ వచ్చాయి. కానీ ఎన్నికల ఫలితాలు అయినాక మనం చూసాం, దాడులు జరిగాయి, లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ కూడా ముందుకొచ్చాయి.
ప్రతిదానికి టీడీపీ వాదన ఏంటంటే గతంలో ఏం జరిగింది, కరెక్టే, గతంలో అలా జరిగింది కనుకనే ఇవాళ వైసీపీ 11 సీట్ల పరిమితమైంది కదా. గతమంతా ఘనకీర్తి అయితే వైసీపీ పరిస్థితి ఇలా ఎందుకు ఉంటుంది? మరి టీడీపీ కూడా ఆ పరిస్థితి కోరుకుంటుందా? మేము డిఫరెంట్గా ఉంటాం అని అన్నారు కనుక ప్రశ్న. మేము డిఫరెంట్గా ఉండం, మేము కూడా మా రాజకీయ ప్రత్యర్థులు వేటాడతాం, వెంబడిస్తాం, అలా అంతు చూస్తాం, జగన్మోహన్ రెడ్డి ప్రజావేదిక కూల్చింది కనుక మేము కూలుస్తాం అంటే ఎవరికి అభ్యంతరం ఏం లేదు. సో అందువల్ల ఇద్దరిద్దరే దొందు దొందే అనుకొని ఊరుకుంటారు. కానీ మేము డిఫరెంట్గా ఉంటాం, మేము వెండెటా పాలిటిక్స్, రాజకీయ కక్ష సాధింపుకు పూనుకోము అని మాట ఇచ్చారు కనుక ప్రశ్న వస్తుంది. జగన్మోహన్ రెడ్డి ప్రజావేదిక కూల్చి ఆ శిథిలాలు కూడా అక్కడే ఉంచాడని కూడా అంటున్నారు. సో ప్రజావేదిక కూల్చాడు, ప్రభుత్వ కార్యాలయం అక్రమంగా నిర్మించారని. ఇప్పుడు వీళ్ళు పార్టీ కార్యాలయం అక్రమంగా నిర్మించారని కూలుస్తున్నారు. నిజంగానే తెలుగు ఆ రోజు కూడా నేను చెప్పాను, ప్రజావేదిక కూల్చివేతమే నా వీడియో బ్యాక్ వెళ్ళి మీరు చూడండి, కొన్ని లక్షల మంది చూశారు. ఆ రోజు కూడా నేను అన్నాను, ఇది ప్రజావేదికకే పరిమితమైతే జగన్మోహన్ రెడ్డిది రాజకీయ పొరపాటే అవుతుంది, కక్ష అవుతుంది. లేదు ప్రజావేదికతో మొదలుపెట్టి కృష్ణానది తీరాన ఉన్న ఏ అక్రమ నిర్మాణమైనా మేము కూల్చివేస్తాం అని గనక వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తే అప్పుడు అప్రిషియేట్ చేస్తాం. కానీ ఇది కేవలం ప్రజావేదికకు మాత్రమే పరిమితం అవుతుందా, లేదా కృష్ణా తీరాన ఉన్న అన్ని అక్రమ నిర్మాణాలకు వర్తిస్తుందా అని. ఆ రోజు జగన్ ప్రభుత్వం హామీ ఇచ్చింది, ఇది అన్ని అక్రమ నిర్మాణాలు కూల్చేస్తామని. కానీ ఆచరణలో జరిగింది ఒక్క ప్రజావేదికకి ఆగిపోయింది. ఒక్కటంటే ఒక్క అక్రమ నిర్మాణం అందులో కాలేదు. చివరకు ఒక బీజేపీ నాయకుడు అమిత్ షా కూడా కొంత ఉండిపోయినటువంటి బీజేపీ నాయకుని గెస్ట్ హౌస్ కూడా కృష్ణానది తీరాన ఉంది, దాన్ని కూడా ఏం ముట్టుకోలే. సో క్లియర్గా దాన్ని బట్టి అర్థమైంది, ప్రజావేదిక కూల్చడం అక్రమ నిర్మాణాల కూల్చడం కోసం కాదు, అది రాజకీయపరమైన సంకేతాలు పంపించడానికని. సో సేమ్ ఆర్గ్యుమెంట్ ఇప్పుడు కూడా వ్యాలిడ్ అవుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయం అక్రమ నిర్మాణమో సక్రమ నిర్మాణమో నాకు తెలియదు, ఆ డాక్యుమెంట్ చూడలేదు కనుక I leave it to court. కానీ ఇలా అది అక్రమ నిర్మాణమే అంగీకరించుదాం, అధికారుల వర్షన్ అంగీకరించి నేను మాట్లాడుతున్నాను. అధికారుల వర్షన్ నిజమైనప్పుడు ఈ అక్రమ నిర్మాణాలు ఎక్కడా ఉండకూడదు. కృష్ణానది తీరానే బోలెడని అక్రమ నిర్మాణాలు ఉన్నాయి. మరి ఈ అక్రమ నిర్మాణాలన్నింటినీ కూల్చివేస్తారా? సో ఆ రకమైన వివక్ష రహితంగా ఏ అక్రమ నిర్మాణమైనా, అది వైసీపీది కానీ టీడీపీది కానీ ఎవరిదైనా కానీ మేము కూల్చివేస్తామనే వైఖరి తీసుకుంటే అది చంద్రబాబు నాయుడుది సుపరిపాలన అవుతుంది, లేకపోతే అది కక్ష సాధింపే అవుతుంది. సుపరిపాలన అంటే ఏంటి? రాజకీయాలకు అతీతంగా ఎవరిదైనా కానీ అక్రమ నిర్మాణం ఉండకూడదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ అయినా ఉండకూడదు, ఇంకెవరిదైనా ఉండకూడదు. మరి ఆ స్టాండ్ తీసుకుంటారా లేదో తెలుస్తుంది. కానీ ఇప్పటికిప్పుడు ఆప్టిక్స్ చూస్తేనైతే ఇది రాజకీయ ప్రతీకార చర్యలాగా కనబడుతుంది తప్ప మేము గుడ్ గవర్నెన్స్ కొరకు చేస్తున్నాం అనే రకంగా కనిపించడం లేదు.